అందరికీ నమస్కారం. ఎలాంటి లక్షణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్ని ఎంతో సహాయపడుతుంది. ఈరోజు మన వీడియోలో ఎలాంటి లక్షణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది మరియు వారు ఎంతటి అదృష్టవంతులో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కొంతమందికి ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఉన్నట్టుండి మెలకువ వస్తూ ఉంటుంది. ఇలా మెలకువ రావడం సాధారణమైన విషయం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది మనకు భగవంతుడు ఇస్తున్న సందేశం. ఇది కేవలం ఒక అలవాటు అని సాధారణంగా మనం తీసుకోవద్దు. ఇలా మీకు మెలకువ రావడం వెనుక చాలా రహస్యం ఉందనే అనుకోవచ్చు. ఇలా మెలకువ రావడం వల్ల శాస్త్రీయంగా కూడా మీకు ఎన్నో లాభాలు ఉన్నాయి. అసలు మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో మెలకువ ఎందుకు వస్తుందో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి వీడియోని వివరంగా చూసేయండి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల గంటల మధ్యలో సమయాన్ని దేవతల కాలంగా పరిగణిస్తారు. దీనిని బ్రహ్మ ముహూర్తం అని కూడా అంటారు. మీరు ప్రతిరోజు ఈ సమయంలో అకస్మాత్తుగా మేల్కొంటే మిమ్మల్ని ఈ సమయంలో మేల్కొల్పాలని దైవిక శక్తి కోరుకుంటుందని అర్థం. ఈ సమయంలో మీ మనస్సు పూర్తిగా ప్రశాంతంగా ఉంటే మీరు సులభంగా ఏకాగ్రత పొందవచ్చు. లేదా ఈ సమయంలో మీరు భగవంతునితో అనుసంధానం కావచ్చు. బ్రహ్మ ముహూర్తంలో సానుకూల శక్తులు ప్రకంపనలు అంటే భగవంతుని దివ్య శక్తులు యాక్టివేట్ అవుతాయి. ఆ సమయంలో భగవంతుని జపిస్తూ ధ్యానం చేస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. లేదా ఏదైనా పనిని ఈ బ్రహ్మ ముహూర్తంలో చేసినట్లయితే ఆ పని తప్పకుండా విజయవంతం అవుతుందని పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మ ముహూర్త సమయంలో వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో దైవిక శక్తుల సత్వగుణాల ప్రాబల్యం ఎక్కువ. ప్రధాన ఆలయాల తలుపులు కూడా బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే తెరుచుకుంటాయి. మీ జీవితంలో జరిగే మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ ఆత్మసాక్షిని మీరు ఒకసారి అడిగితే దానికి ఖచ్చితమైన సమాధానాలు చెబుతుంది. చాలామందికి ఉదయాన్నే లేవడం చాలా కష్టంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలనుకున్న వారు నిద్ర లేవరు. వారికి అలారం పెట్టుకున్న కొన్నిసార్లు వారు అస్సలే లేవలేరు. ఇలాంటి సంకేతాలు కేవలం కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఇది దేవుడి నుంచి వచ్చిన సంకేతాలుగా మనం అర్థం చేసుకోవాలి. మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య కాలాన్ని ఉదయం బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఇది చాలా మహత్తరమైన కాలం. దీనికి అమృతకాలం అని కూడా పేరు ఉంది. పురాణ కాలంలో అగస్త్య మహర్షి ఇదే సమయంలో నిద్ర లేచేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్తం చాలా మంచిదని శాస్త్రం చెప్తుంది. శ్రీకృష్ణుడు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి క్రమశిక్షణ ఉంటుంది. వీరికి ఎలాంటి రోగాలు రావు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. మనకు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో చేస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచేవారికి రాగద్వేషాలు ఉండవు. ఎవరి మనసును కూడా బాధ పెట్టరు. ఎవరితో కఠినంగా కూడా మాట్లాడలేరు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కష్టాల్లో ఉంటే తప్పకుండా ఆదుకుంటారు. జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ గుణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మేలుక వస్తుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో మనకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుంటుందని పురాణాలు చెప్తున్నాయి. సూర్యోదయానికి ముందే లేస్తే సూర్య భగవానుని ఆశీస్సులు కూడా ఉంటాయి. సూర్య భగవానుడు మొదటి కిరణాలు ఎవరి మీద అయితే పడతాయో వారికి అదృష్టం కలిసి వస్తుంది. సూర్యకిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. మీరు అనుకోకుండా సూర్యోదయానికి నిద్రలేచినట్లయితే మీ జీవితంలో పెద్ద మార్పు జరగబోతుందని అర్థం చేసుకోవచ్చు. మీ జీవితంలో తొలగిపోయి సుఖ సంతోషాలు రానున్నట్లు ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. సూర్యోదయానికంటే ముందే లేచి గోమాత దర్శనమైన వారు కూడా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి భగవంతుడి పైన భక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు బ్రహ్మ ముహూర్తంలో కనుక మేలుక వస్తుందంటే కనుక మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి భగవంతుని పైన మంచి జరుగుతుందని అర్థం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరికైతే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుందో వారందరూ కూడా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి వెళ్ళండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.